హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం చెప్పుకునే story పేరు నైవేద్యం. కథలోకి వెళ్ళే ముందు ఈ స్టోరీని రాసిన వారు శృతి సాగర్ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వినీలాకాశంలోని జాబిలిని కిటికీ నుండి చూస్తున్న శ్రీకర్ గుమ్మం వద్ద అలికిడి విని వెనక్కి చూశాడు. ముత్తైదువులు దేవిని గదిలోకి పంపి తలుపులు వేసి వెళ్ళిపోయారు. అది వారి తొలి రేయి. గుమ్మం దగ్గరే నిలబడిపోయిన దేవి దగ్గరకు శ్రీకర్ వచ్చి, దేవేరి గారు అలా నిలబడిపోయారేం, వేయించేయండి అంటూ చేతులు చాచి మంచం వైపు చూపిస్తూ అన్నాడు. దేవి నెమ్మదిగా మంచం దగ్గరకు నడిచింది. ఆమెని అనుసరిస్తూ వచ్చిన శ్రీకర్ అలా కూర్చో అన్నాడు. దేవి మంచం మీద ఓ మూల ఒదిగి కూర్చుంది. శ్రీకర్ కూడా మంచం మీదే మరో మూల కూర్చుంటూ, నువ్వేం భయపడనక్కర్లేదు, సిగ్గు అంతకన్నా పడక్కర్లేదు, నువ్వు ఊహించిందేమీ జరగదు అన్నాడు. ఆ మాటల్లో చిలిపిదనం లేదు, ప్రేమ లేదు, హేళన మాత్రం ఉంది. అలా తలదించుకుంటావేం, తల పైకెత్తి చూడు అన్నాడు శ్రీకర్. క్రమంగా మృదుత్వం లోపిస్తున్న అతని మాటలు విని దేవి నెమ్మదిగా తల పైకెత్తి చూసింది. నేనన్నది వినపడిందా? శోభనం గదిలో అడుగుపెట్టిన ప్రతి ఆడదానికి ఆ రాత్రి జరగబోయేదేమిటో తెలుసు. ఈ తరానికి చెందిన చదువుకున్న ఆడదానివి, నీకైతే అస్సలు చెప్పక్కర్లేదు. కానీ నువ్వు ఊహించినది ఏది జరగదు అని నేను కరెక్ట్గానే అన్నాను. అర్థమైందా అన్నాడు శ్రీకర్. అయోమయంగా అర్థం కాలేదు అన్నట్లుగా తల అడ్డంగా ఆడించింది దేవి. ఎంత ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే మాత్రం అచ్చ తెలుగులో చెప్తున్నా, అర్థం కావడం లేదంటే కర్మ. నువ్వు చేసిన అవమానం నువ్వు మర్చిపోయినా ప్రతీకారం చేయకుండా నేనెలా మర్చిపోగలను? నిన్ను తాకినందుకేగా పెళ్ళికి ముందు మంచి బహుమతిని ఇచ్చావు. ఆ పొరపాటు ఇంకా చెయ్యను. ఇప్పుడే కాదు, జీవితాంతం చేయను. అంటే నిన్ను జీవితంలో తాకను. బతికున్నంతకాలం కన్యగానే మిగిలిపోదువు గాని మరి నా సంగతంటావా? నాకేంటి, మగాడిని, అందగాడిని, డబ్బుంది. కాను సైగ చేస్తే నీకన్నా అందగత్తెలు క్యూలో నిలబడతారు. కానీ నీ అందం, యవ్వనం అడవి కాచిన వెన్నెల కావాలి. ఎలా ఉంది నా రివెంజ్? పలుకులో విషం కురిపిస్తూ పగలబడి నవ్వుతూ అన్నాడు శ్రీకర్. నిర్ఘాంతపోయింది దేవి. నన్ను తాకినందుకే అవమానించానంటావా? ఆ రోజు జరిగిందేమిటో తెలిసి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో. అయినా పెళ్ళికి అభ్యంతరం చెప్పలేదంటేనే అనుమానం కలిగింది. నా అనుమానం ఇలా నిజమైంది అనుకుంటూ మౌనంగా రోదించింది దేవి. నెత్తిమీద నానమ్మ సుందరమ్మ మొట్టడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చిన దేవి అయోమయంగా చుట్టూ పరికించి చూసింది. ఆ రబ్బర్ బ్యాండ్ ఇమ్మని ఇందాకటి నుంచి అరుస్తుంటే వినబడడం లేదా? జడవేస్తున్న నానమ్మ అనటంతో అయితే ఇదంతా తన ఊహ అనుకుని దేవి స్థిమితపడింది. రాత్రి శోభనానికి ఇంకా టైం ఉంది. అప్పటిదాకా కలల్లో తేలిపోక కాస్తంత నేల మీద ఉండు తల్లి. జడవేయటం పూర్తి చేసి వెళ్ళిపోతూ సుందరమ్మ అన్న మాటలకి దేవి సిగ్గుపడింది. వెళ్ళిపోతున్న నానమ్మ వంకే చూస్తూ ఆలోచనలో పడింది. శోభనం అనే మాట తలుచుకుంటూనే తలుచుకుంటూనే ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయంటే ఆ రోజు జరిగిన సంఘటనే కారణమా? ఈ రాత్రి తను భయపడుతున్నట్టుగానే జరుగుతుందా? అసలు ఆ రోజు సంఘటనలో అతని దోషమేమీ లేదా? తనే తొందరపడిందా? అందుకు అంగీకరించని దేవి మనసు గతంలోకి పరుగులు తీసింది. శ్రీకర్ తండ్రి రాజారావు భీమవరంలో స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. దేవి తండ్రి కోదండరామయ్య ఇంటి పక్కనే ఉండేవారు. శ్రీకర్కి చెల్లెలుంటే దేవికి అన్నయ్య ఉన్నాడు. కోదండరామయ్యకి భీమవరంలో పెద్ద ఫ్యాన్సీ షాపు ఉంది. రెండు కుటుంబాల మధ్య స్నేహబంధాలు బాగా ఉండేవి. కోదండరామయ్య తల్లి సుందరమ్మ సాయంకాలం పూట నలుగురు పిల్లల్ని కూర్చోపెట్టుకొని కథలు చెప్పేది. శ్రీకర్ 7వ తరగతి చదువుతున్నప్పుడు రాజారావుకి ట్రాన్స్ఫర్ కావడంతో తాత్కాలికంగా ఆ రెండు కుటుంబాలకు ఎడబాటు కలిగింది. 15 ఏళ్ల తర్వాత రాజారావు ఏలూరు బ్రాంచ్కి మేనేజర్గా వచ్చినప్పుడు ఒకనాటి స్నేహితుడు కోదండరామయ్యని చూడడానికి ఒక ఆదివారం భీమవరం వెళ్ళాడు.
అక్కడ అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన దేవి అందచందాలు చూసి ఆమె తన ఇంటికి కోడలిగా వస్తే బాగుంటుందని తన అభిప్రాయం మిత్రుడికి చెప్పాడు. కోదండరామయ్య ఆడపిల్ల తండ్రిగా తనకు అభ్యంతరం లేదు అన్నారు. కానీ ఈనాటి యువతరానికి కొన్ని సొంత అభిప్రాయాలు ఉంటాయి. వాటిని మనం కూడా గౌరవించాలి. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇష్టపడితే అంతకంటే ఏం కావాలి అని అన్నాడు. రాజారావు కూడా అందుకు అంగీకరించడంతో మంచి రోజు చూసి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అప్పటికి శ్రీకర్ చెన్నైలో ఫారిన్ కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నాడు. పెళ్లి చూపులలో దేవిని చూసిన శ్రీకర్కి రెప్ప పడలేదు. తనతో చిన్నప్పుడు ఆడిపాడిన దేవేనా ఈమె? చతుర్ముఖుడు తన చాతుర్యాన్నంతా ఉపయోగించి పాలరాతి శిల్పాన్ని చేసి ప్రాణం పోశాడా అనుకున్నాడు. గులాబీల మృదుత్వం, మల్లెల సౌకుమార్యం కలబోసి మేని సోయగంగా, సంపెంగ నాసికగా, కలువ రేకులు నేత్రద్వయంగా, మందారాల అరుణిమ పెదవులుగా ఆ ప్రకృతి కన్యే దేవిగా రూపొందిందా? ఆలోచనలో నుండి తేరుకొని అక్కడే తన అంగీకారం చెప్పడం, దేవి కూడా సరేననడంతో వివాహానికి ముహూర్తం నిర్ణయించారు. చెన్నై వెళ్ళిన శ్రీకర్ని దేవి రూపం అనుక్షణం వెంటాడసాగింది. ఏ పని మీద మనసు లగ్నం కావటం లేదు. ఎలాగైనా దేవిని మరోమారు కలుసుకొని తనివి తీర చూడాలన్న కాంక్ష రోజు రోజుకి బలపడసాగింది. పెళ్లి ఇంకా 2 వారాలుందనగా తన చిన్ననాటి స్నేహితులకి శుభలేఖలు స్వయంగా ఇవ్వాలన్న నెపంతో శ్రీకర్ భీమవరం వచ్చాడు. మిత్రులందరికీ శుభలేఖలు ఇచ్చేటప్పటికి సాయంత్రం అయింది. ఆకాశం మేఘామృతమైంది. రావడమైతే వచ్చాడు, కానీ దేవి ఇంటికి వెళ్ళడానికి ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్న డైలమాలో పడ్డాడు. దేవిని చూడకుండా వెళ్ళడానికి మనసు ససేమిరా అంగీకరించకపోవడంతో ధైర్యం చేసి దేవి ఇంటి వైపు అడుగులు వేశాడు. వర్షం వచ్చే సూచనలు చూసి దొడ్లో ఆరవేసిన బట్టలు తీసుకురావడానికి వెళ్ళబోతున్న దేవి కాలింగ్ బెల్ శబ్దం విని వెనక్కి వచ్చి తలుపులు తీసింది. ఎదురుగా శ్రీకర్. దేవి మనసులో ఒక్కసారిగా ఆశ్చర్యం, అలజడి, ఆనందం. లోపలికి రావచ్చా? నవ్వుతూ అడిగాడు శ్రీకర్. వెంటనే తేరుకొని లోపలికి ఆహ్వానించింది. సోఫాలో కూర్చుంటూ తల తిప్పి చుట్టూ చూశాడు. దేవి తప్ప మనుషుల జాడలేదు. అతని ఉద్దేశం గ్రహించిన దేవి, మా బంధువులొకరికి ఆపరేషన్ జరిగితే చూడడానికని అమ్మ, నాన్న, నానమ్మ విజయవాడ వెళ్ళారు. ఈ రాత్రికి వచ్చేస్తారు. అన్నయ్యేమో ఫ్రెండ్స్ని కలుసుకోవడానికి ఇప్పుడే బయటికి వెళ్ళాడు. పాఠం అప్పచెప్పినట్లుగా గడగడా చెప్పేసి మీరెప్పుడు వచ్చారు అని అడిగింది. ఇక్కడికి ఫ్రెండ్స్కి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడానికి ఉదయం వచ్చాను. పనైపోయింది, వెళ్ళిపోతూ మిమ్మల్ని అందరినీ కలిసినట్టుగా ఉంటుందని వచ్చాను అన్నాడు శ్రీకర్. నన్ను చూడాలని వెడ్డింగ్ కార్డు వంక పెట్టుకున్నారన్నమాట చిలిపిగా అంది దేవి. అదేం లేదు, దొరికిపోయినందుకు తడబడుతూ అన్నాడు శ్రీకర్. లేకుంటే కార్డ్స్ ఇవ్వగానే వెళ్ళిపోయేవారుగా అని అంది. పోనీ అలాగే అనుకో అని అన్నాడు. ఇద్దరూ ఒకేసారి పక్కుమని నవ్వేశారు. ఉండండి, కాఫీ తీసుకొస్తాను అని అంది. అబ్బే అదేమొద్దు అని అన్నాడు. అంతలో ఆకాశం ఉరిమింది. సడన్గా పెద్ద వాన ప్రారంభమైంది. అయ్యయ్యో, దొడ్లో బట్టలు తడిసిపోతాయి, ఒక్క నిమిషం కూర్చోండి అంటూ కంగారుగా వెళ్ళబోయింది. నేను హెల్ప్ చేయనా అంటూ శ్రీకర్ లేచాడు. అబ్బే వద్దు, మీరు కూర్చోండి అంటూ దొడ్లోకి పరిగెత్తింది. శ్రీకర్ ఆమె వెనుకనే వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడి ఆమెనే చూడసాగాడు. వాన పెద్దగా మొదలవడంతో దేవి పూర్తిగా తడిసిపోయింది. దండం మీద బట్టలు లాగే లోపలికి పరిగెత్తుకు రాబోయింది. సడన్గా కరెంటు పోయింది. రెండు చేతుల నిండుగా బట్టలుండటంతో చీకటిలో కనబడక గుమ్మం తగిలి తూలి పడబోయింది. అక్కడే ఉన్న శ్రీకర్ సడన్గా ఆమెను పట్టుకున్నాడు. చేతిలో బట్టలు కింద పడిపోవటంతో ఆమె అతని చేతిలో మిగిలిపోయింది. అప్రయత్నంగా శ్రీకర్ ఆమెని కౌగిలిలోకి తీసుకున్నాడు. తడిసిన బట్టలతో ఉన్న ఆమెని హత్తుకోగానే వర్షం కారణంగా ప్రారంభమైన సన్నని చలి ఇద్దరిలోనూ ప్రవేశించింది. ఆమె ఎదపొంగులు అతని గుండెలని తాకగానే కౌగిలి మరింతగా బిగిసింది. ఆమె అభ్యంతరం చెప్పకపోవటంతో కోరిక పురివిప్పి అతను నుదుటి మీద, కన్నుల మీద, పెదవుల మీద ముద్ర వేయసాగాడు. ఆమెలో ఏదో తెలియని మత్తు ఆవహించి తృణీకరించాలన్న భావం బలహీనపడటంతో తమకంతో కన్నులు మూతపడుతుండగా అతనిని బలంగా హత్తుకుంది. ఆమె పెదవులు అతని పెదవులు అందుకోబోతున్న తరుణంలో సడన్గా కరెంటు వచ్చింది.
ఆమెలో వివేకం మేల్కొంది. ఆమె మనోఫలకం మీద నానమ్మ రూపం కదలాడింది. నేనేమి చెప్పాను అని గద్దిస్తున్నట్టు అనిపించింది. అతడిని దూరంగా నెట్టి కౌగిలి నుండి విడివడబోయింది. ఆమె అభ్యంతరం అతనిలోని కోరికను మరింతగా ప్రజ్వరింపచేయడంతో ఆమెను తిరిగి బలంగా బంధించి పెదవులందుకోబోయాడు. వద్దు వద్దు ప్లీజ్ అంటూ ఆమె తన మోమును అతనికి అందకుండా ప్రయత్నించసాగింది. కాబోయే భార్యాభర్తలమేగా, తప్పేం లేదు, ప్లీజ్ కాదనకు అంటూ శ్రీకర్ ప్రాధేయపడుతూనే ఆమెను వశపరుచుకోవడానికి ప్రయత్నించసాగాడు. అతడిని నిలువరించడం ఆమెకు శక్యం కావటం లేదు. అతి కష్టం మీద శక్తినంతా ఉపయోగించి అతడిని బలంగా నెట్టి చెంప చెల్లుమనిపించింది. శ్రీకర్ ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. అతడిని పక్కకు తోసి పక్క గదిలోకి పారిపోయి తలుపులు వేసుకుంది దేవి. బయట వర్షం ఆగిపోయింది. కొన్ని క్షణాల వరకు తేరుకోలేకపోయింది దేవి. ముందు గదిలో నుండి ఎలాంటి అలికిడి లేదు. తలుపులు తీసి చూడటానికి ఆమెకు ధైర్యం చాలటం లేదు. కొన్ని క్షణాల తర్వాత శ్రీకర్ వెళ్ళిపోవటం కిటికీలో నుంచి చూశాక కానీ ఆమె గుండె కుదుటపడలేదు. జరిగిన సంఘటనతో మెదడు మొద్దుబారిపోవడంతో నిస్త్రాణంగా మంచం మీద వాలిపోయింది. తానిప్పుడు ఏం చేయాలి? అమ్మా నాన్న రాగానే చెప్పేస్తే ఏమని చెప్పగలదు? చెప్పే ధైర్యం తనకి ఉందా? ఇక ఈ పెళ్లి జరగదని జరుగుతుందని నమ్మకం లేదు. కాబోయే భార్య చేత పెళ్లికి ముందు చెంప పగలగొట్టించుకున్న ఏ మగాడు ఆమెను పెళ్లి చేసుకుంటాడు? సరే, ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటూ ఆలోచనలతో సతమతమైపోతూ తనకు తానే సర్ది చెప్పుకుంది. వారమైంది, 10 రోజులైంది. పెళ్లి రద్దు చేసుకున్నట్టు ఏ కబురు రాకపోవటం దేవిని ఆశ్చర్యానికి గురిచేసింది. అనుకున్న ముహూర్తానికి పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. పెళ్లిపీటల మీద శ్రీకర్ తన వంక చూసి నవ్వుతున్న చిరునవ్వులకి కంగారు పడకు, ముందుంది ముసళ్ళ పండగ అని అర్థం దేవికి గోచరించింది. చిగురుటాకుల మేని కంపించిపోతుండగా శోభనం గదిలోకి అడుగుపెట్టింది. రాదేవి, అక్కడే నిలబడిపోయేవే? పూల పాన్పుపై కూర్చున్న శ్రీకర్ మార్దవంగా పిలిచినా ఆ పిలుపులో ప్రేమ తప్ప కాఠిన్యం కనిపించలేదు దేవికి. భయం, ఆందోళన, సంకోచాలతో శరీరం సహకరించటానికి అంగీకరించకపోవటంతో దేవి అడుగు ముందుకు పడలేదు. శ్రీకర్ మెల్లిగా ఆమె దగ్గరికి వచ్చాడు. ఒక్కసారిగా అతని పాదాల మీద వాలిపోయింది. అరెరే, ఏమిటిది? శ్రీకర్ కంగారుగా ఆమెని లేవనెత్తుతూ పాత సినిమా శోభనం సీన్లు గుర్తుకు వచ్చాయా అన్నాడు. సారీ, ఆ రోజు నేను చేసింది తప్పే, మిమ్మల్ని కావాలని కొట్టలేదు. నానమ్మ మాటలు జ్ఞాపకం వచ్చి ఆగిపోయి తలదించుకుంది. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి మంచం దగ్గరికి నడిపించుకుంటూ తీసుకువచ్చి కూర్చో అన్నాడు. కూర్చున్న దేవి చుబుకం కింద చెయ్యి ఉంచి తలను పైకెత్తాడు. ఆమె కళ్ళల్లో నీటి పొర చూసి, ఏయ్ ఏమిటిది, ఎందుకీ కంటనీరు, నేనిప్పుడు ఏమన్నానని అన్నాడు శ్రీకర్ అనునయంగా, ఆమెలోని భయాన్ని పోగొట్టి వాతావరణం తేలిక చేసే ఉద్దేశంతో. ఇప్పుడు చెప్పు, మీ నాయనమ్మ ఏమని చెప్పింది అన్నాడు. అబ్బే ఏం లేదు, మాట మార్చడానికి ప్రయత్నించపోయింది దేవి. నువ్వు చేసింది తప్ప ఒప్ప తెలియాలంటే మీ నాయనమ్మ ఏం చెప్పిందో నాకు తెలియాలి కదా. ఆవిడేం చెప్పినా నేనేమి అనుకోను, చెప్పు, ప్రామిస్. బుజ్జగిస్తూ అడిగేసరికి దేవికి ధైర్యం వచ్చి నానమ్మకి తనకి మధ్య జరిగిన సంఘటన చెప్పసాగింది. దేవికి పసితనం నుండి నానమ్మ సుందరంతో చేరిక ఎక్కువ. రాత్రిపూట నానమ్మతో పడుకొని కబుర్లు చెప్పటం ఆమెకి మహా ఇష్టం. ఏదేని విషయం మీద ఆమెను విశ్లేషించి ఇచ్చే వివరణ దేవికి నచ్చటం వలన ఆమె కావాలని నానమ్మ చెప్పేదానికి వ్యతిరేకంగా మాట్లాడి ఆవిడని రెచ్చగొట్టేది. అలానే ఆ రోజు రాత్రి వారిద్దరి సంభాషణ ఆడదాని శీలం సంపద మీద సాగింది. శీలం శీలం అంటూ ఆడదానికి నూరిపోస్తారు. ఏం శీలం ఒక్క ఆడదానికైనా, మగాడికి అవసరం లేదా అని అడిగింది దేవి. ఎవరికైనా శీలం ముఖ్యమేనే తల్లి, ఆడదానికి మరింత ముఖ్యం అంది నానమ్మ. అదే అదే ఎందుకంటున్నాను అని అంది దేవి. ముళ్ళొచ్చి అరిటాకు మీద పడినా, అరిటాకు ముళ్ళు మీద పడినా నష్టం అరిటాకుకే కదా. ఒకే తప్పు స్త్రీ పురుషులు కలిసి చేసిన ప్రకృతి స్త్రీని క్షమించదు. ఇదేగా నువ్వు చెప్పేది. ఇవన్నీ చిన్నప్పటి నుంచి వింటున్నవే, ఇంకేదైనా చెప్పు అనేసి అంది. ఒక మగాడు 10 మంది ఆడవాళ్లతో తిరిగితే అందులో ఒకరు, ఇద్దరు లేదా 10 మంది గర్భవతులైన పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో చెప్పగలరు. అదే ఒక ఆడది 10 మందితో అక్కర్లేదు, ఇద్దరితో తిరిగి గర్భవతైన పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరని చెప్పగలదు. ప్రతి బిడ్డకు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు ఉంది. సంతానం విషయంలో స్త్రీ క్షేత్రమైతే పురుషుడు బీజం. క్షేత్రం పవిత్రంగా ఉంటేనే మంచి సంతానం కలుగుతుంది అని చెప్పింది నానమ్మ. ఓహో, అయితే ఒక మగాడు ఆడది కలిసి కొంతకాలం తిరిగిన తర్వాత పెళ్లి చేసుకుంటే తప్పలేదుగా, ఆమె శీలం పోనట్లేగా కవ్వింపుగా అంది దేవి. అందుకు నానమ్మ, నువ్వు రోజు దేవుడికి పూజ చేస్తావుగా, నువ్వు చిన్న ముక్క కొరికిన అరటిపండు, యాపిలు దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తావా అని అడిగింది. చిచి, దేవుడికి ఎవరైనా ఎంగిలి చేసినది నైవేద్యంగా సమర్పిస్తారా అంది దేవి. తప్పేముందమ్మా, నువ్వు పెట్టే నైవేద్యం దేవుడు ఎలాగూ తినడు, ఆయన పేరు చెప్పి తినేది నీవేగా, ఎంగిలైతే అంది నానమ్మ. దేవుడు తిన్నా తినకపోయినా భక్తి విశ్వాసాలతో ఆయనకి సమర్పించే నైవేద్యం పవిత్రంగా ఉండక్కర్లేదా అని అంది దేవి. ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇదే. భగవంతుడు ఉన్నాడో మనల్ని సృష్టించాడో లేదో ఎవ్వరూ చూడలేదు, కానీ మనం మాత్రం ఆయనకు ఒక రూపం ఇచ్చి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాం, పవిత్రంగానే నైవేద్యం సమర్పిస్తాం. అలాగే స్త్రీ పురుషుడు ఎంతకాలం ప్రేమించుకున్నా వివాహం నిశ్చయమైన ఆఖరికి పెళ్లి రేపే అయినా తాళి కట్టే వరకు అతను పరాయి పురుషుడే. అంతవరకు అపురూపంగా దాచుకున్న శీలాన్ని పతిదేవుడికి తొలిరేయి నైవేద్యంగా సమర్పిస్తుంది. అప్పుడే దాంపత్య జీవితానికి సార్థకత. నానమ్మ మాటలు బుర్రలోకి ఇంకిపోవటంతో దేవి ఇంకేం మాట్లాడలేకపోయింది. నిజంగా మీ నానమ్మకి పాదాభివందనం చెయ్యాలి, దేవి చెప్పిందంతా విని శ్రీకర్ అన్నాడు. అదేమిటి, నేను అలా కొట్టినందుకు మీకు కోపం రాలేదా? ఆశ్చర్యంగా చూస్తూ దేవి అడిగింది. అలా ఇలా రావడం కాదు, మనసంతా కుత్త కుత్త ఉడికిపోయింది. ఇంటికి వెళ్ళగానే నాన్నగారితో చెప్పి పెళ్ళి క్యాన్సిల్ చేయమని చెబుదామనిపించింది. మరి బస్సులో కూర్చున్నాక ఒక గంట తర్వాత ఆవేశం దిగిపోయి అంతర్మదనం ప్రారంభమైంది. ఇంతటి ఉన్నత చదువులు చదివినా నీ సంస్కారం ఏమైంది? మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తూ కాబోయే భర్తనవని తెలిసి కూడా పెళ్లికి ముందు తన శీలాన్ని అర్పించటానికి ఇష్టపడని శ్రీమూర్తి నీకు భార్యగా లభిస్తున్నందుకు సంతోషంగా గర్వం గర్వించాల్సింది పోయి నువ్వు చేసిన తప్పటడుగును సమర్థించుకోవడానికి మరో తప్పటడుగు వేస్తావా అని నా అంతరాత్మ నన్ను నిలదీసింది. అందుకే మొదట నేను సారీ చెబుదామనుకుంటే ఏ తప్పు చేయని నువ్వు చెప్పావు అని శ్రీకర్ దేవి రెండు చేతులు పట్టుకొని సారీ, I'm really sorry అన్నాడు మనస్ఫూర్తిగా. అయ్యయ్యో అదేమిటి, నో సారీ నే అని దేవి కంగారుగా రెండు చేతులు లాక్కుంటూ అంది. నో సారీ, నో సారీ కాదమ్మా, నో శారీ అన్నాడు శ్రీకర్ నవ్వుతూ. దేవి అతని కౌగిలిలో ఒదిగిపోయింది. ఇది కథ. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.